అగ్రిమెంట్ వారు చేసుకుంటే వారు అప్పుడు పెట్టాలి కదా మరొకసారి ఫోటో దిగిపోగానే అగ్రిమెంట్ అవుతుందా ఒక్కసారి అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళు ఇంకోసారి అగ్రిమెంట్ చేసుకుంటారు ఎవరన్నా సరే మేమంటే చేసుకుంటాం అనుకో పరిశ్రమలకు సంబంధించి మరొకసారి అగ్రిమెంట్ చేసుకుంటారా ఆ రోజు వారు పరిచయం అయినంత మాత్రాన ఆ రోజు వారికి నమ్మకం లేకుండానేమో ఈ రోజు మేము పరిచయం అయ్యి మా ఆర్థిక విధానాలు ఈ విధంగా ఉంటాయి మా రాష్ట్రానికి సంబంధించిన విధి విధానాలు ఈ విధంగా ఉంటాయని నమ్మకం ఇస్తే వారి ఎంఓయ్యూలు కానీ అగ్రిమెంట్లు చేసుకోవడం జరుగుతుంది ఇది పరిశ్రమలకు సంబంధించి విధి విధానాలు ఈ విధంగా ఉంటాయి ఈరోజు ఎందుకు అప్పుడే ఇంకా ఏడు నెలలు కాకముందే అప్పుడే ఇంకా రాబోయే కాలంలో ఇంక ఈ విధంగా ఎన్నో చూస్తే ఇంకెంత భయపడటమో ఆందోళన చెందటం జరుగుతుందో సంబంధించి ఈరోజు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో వారి అధ్యక్షులతో మాట్లాడింది సంబంధించిన మూసీ నది నల్గొండ జిల్లా వరకు కూడా ఆ ప్రాంత రైతులకు కానీ ఇక్కడున్న నీటి వనరులను పెంచడానికి కానీ ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది ఇది కూడా ఒక ఆర్థిక ఇంజన్ గా మనం రాబోయే కాలంలో ఈ సిటీలో దాదాపు అరవై ఐదు కిలోమీటర్ పూర్తి స్థాయిలో ప్రవహించే ఈ నదికి సంబంధించి రీజనవేట్ చేయాలనే ఒక ఆలోచన వారు ముందట పెట్టడం జరిగింది వారు కూడా వరల్డ్ బ్యాంక్ సంబంధించిన ప్రతినిధులు కూడా ఒక మంచి ఆలోచన చేస్తా ఉన్నారు దీనికి సంబంధించి కూడా మేము మా వంతు సహకారం అందించే ప్రయత్నంలో ముందుంటామని కూడా వారు చెప్పడం జరిగింది మరి మేము మా రిపోర్ట్స్ తయారు చేయడం కానీ ఈ రోజు బ్యాంకుల వరల్డ్ బ్యాంకు సంబంధించి కానీ ఇతర ప్రతినిధులతో భూసీ నదిని ఏ విధంగా రీజినోవేట్ చేయబోతా ఉన్నామో చెప్పి వారి సహకారం కూడా తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది ఓకే